హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. ఈరోజు వచ్చేసి మనం దోశ పిండిలో ఇంకా రాగి పిండి వేసేసి మనమైతే రాగి దోశ అయితే చేసుకుందాము. మనం ప్యూర్గా అయితే రాగి దోశ అయితే చేసుకోలేమండి, ఎందుకంటే ఏదో ఒకటి దానికి బ్యాటర్ అనేది ఉండాలి మనకి కంపల్సరీగా, దానికి సపోర్ట్గా. అయితే దోశ పిండి అయితే తీసుకున్నాను. ఇంకా దోశ పిండి తీసుకొని దాని తర్వాత రాగి పిండి అయితే లైట్గా వేసుకున్నాను అనమాట. కొద్దిగా సాల్ట్ వేసుకొని మనకి వాటర్ వేసుకొని, అంటే దోశ బ్యాటర్ ఎట్లా ఉంటుందో అట్లా అయితే కలుపుకోవాలన్నమాట. అయినంత వరకు కొద్దిగా అంటే రాగి పిండి లైట్గా వేసుకోవడానికే ట్రై చేయండి, ఎందుకంటే దోశలు అనేది మనం ఎక్కువ వేసేసామనుకోండి రాగి పిండి అనేది దోశలు అనేది కరెక్ట్గా రావదనమాట. అందుకోసమని నేనైతే రాగి పిండి కొద్దిగా ఎక్కువ వేసుకొని ఇక్కడైతే ఉత్తప్పలాగా అయితే వేస్తున్నాను అనమాట. నేను పల్చగా దోశలాగా కాకుండా ఉత్తప్పలాగా అయితే ఇక్కడ వేస్తున్నాను నేను రాగి పిండితో అయితే. ఇలాగే కలుపుకొని మీరు కంపల్సరీ వేసుకొని, నేనైతే వంట సోడా అయితే అలాంటివి ఏం యాడ్ చేయట్లేదు అనమాట. ఇప్పుడు మనం దోశ పెనం అయితే అంటే కొన్ని దోశలు రావు కదా, అయితే ఉల్లిపాయ తీసుకున్నాను అనమాట. ఉల్లిపాయ అయితే కొద్దిగా ఆయిల్లో డిప్ చేసుకొని ఇట్లా మంచిగా మనం రుద్దేసేయాలన్నమాట దోశ పెనానికి. రుద్దేసి ఇక్కడైతే ఇలా మనకి ఎంత కావాలో దానికి తగ్గట్టు అయితే కొద్దిగా ఉత్తప్పలాగా అయితే మనం దోశ అయితే వేసుకోవాలన్నమాట. మరీ ఎక్కువ చేసినా రాదు, ఎందుకంటే నేను రాగి పిండి ఎక్కువ తీసుకున్నాను కదా, అందుకోసం అనేది పల్చగా అనేది రాదు, మనకు ఉత్తప్పలాగానే వస్తుంది. మీకు హెల్త్ కాన్షియస్ అంటే మీరు డైట్ చేసే వాళ్ళు అట్లాంటి వాళ్ళు ఉంటే గిన ఆయిల్ అయితే స్కిప్ చేసేసేయండి. దాని బదులు కొద్దిగా అయితే నెయ్యి అయితే యాడ్ చేసుకోండి. మీరు నెయ్యి వేసుకొని ఇంకా తర్వాత ఇలా అయితే ఉత్తప్పాన్ని అయితే మంచిగా కాల్చుకోండి. ఇంకా ఇలా హెల్తీగా మీరు తినొచ్చు అనమాట. మీకు చూపించడానికైతే నేను కొద్దిగా ఆయిల్ అయితే వేసానండి. మామూలుగా అయితే నేను మొత్తం పిండి చేసుకున్నాను కదా, దాంట్లో అయితే ఆయిల్ అలాంటివి ఏమి వేయలేదనమాట. నేను ఇలాగే సింపుల్గా ఇంకొక దోశ అయితే మీకు చేసి చూపిస్తాను చూడండి. కంపల్సరీగా మీకు పల్చగా కావాలంటే పల్చగా వేసుకోండి, ఎందుకంటే మనము కొద్దిగా రాగి పిండి అనేది ఎక్కువ తీసుకున్నాం కదా, అందుకని దోశ పిండి కొద్దిగా ఉంది, ఇంకా రాగి పిండి వచ్చేసి ఎక్కువ వేసుకున్నాం కాబట్టి పల్చగా అనేది మనకి రాదు, ఉత్తప్పలాగానే వస్తుంది. మీకు ఒకవేళ పల్చగా కావాలి అన్నప్పుడు మీరు రాగి పిండి అనేది తక్కువ యాడ్ చేసుకోండి, అప్పుడు మీకు పల్చగా అనేది దోశ అనేది మంచిగా వస్తుంది. అందుకని నేనైతే రాగి పిండి ఎక్కువ వేసుకున్నాను కాబట్టి ఉత్తప్పలాగా వేసుకుంటున్నాను. ఇక్కడైతే మీకు కావాలంటే గిన కొద్దిగా కొత్తిమీర అవన్నీ వేసుకొని పచ్చిమిర్చి, కొత్తిమీర, ఇంకా దాని తర్వాత కొద్దిగా ఉల్లిపాయలు అవన్నీ ఉత్తప్పలాగా అయితే చేసుకోవచ్చు అనమాట. మీరు సేమ్ అయితే ఇలాగే చేసుకొని అన్ని దోశలు అయితే మీకు ఎన్ని దోశలు కావాలో అన్ని దోశలు అయితే ఈజీగా ఇలా చేసుకోవచ్చు అనమాట. నేనైతే మీకు చూపించడానికైతే రెండు చేసుకున్నాను. ఇంకా దాని తర్వాత మా ఫ్యామిలీ ముందరికి అయితే అందరికీ చేసి ఇచ్చాను అనమాట. నా దగ్గర అయితే ఇలా ఆలు ఫ్రై ఉంది, ఇంకా తర్వాత చట్నీ ఉందన్నమాట, కొబ్బరి చట్నీ ఇంకా తర్వాత ఆలు ఫ్రైతో మేమైతే ఇలా తినేసినాం అనమాట. మీకు కావాలంటే ఇలా మసాలా లోపల స్టఫింగ్ వేసుకొని కూడా మసాలా దోశలాగా కూడా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. కంపల్సరీ ఈ రెసిపీ అనేది ట్రై చేయండి మీరు.
ఇంకా తర్వాత ఇంకొక రెసిపీ అయితే మీకు చూపిస్తాను. అందరి ఇంట్లో అయితే దోశ పిండి అయితే ఉండదు కదా, బియ్యం పిండి అయితే కంపల్సరీ ఉంటుంది. బియ్యం పిండి వేసుకోండి, మీకు ఎంత కావాలో దానికి తగ్గట్టు బ్యాటర్ ఎంత కావాలో మీరు ఎంతమంది ఉన్నారో అంత తగ్గట్టు అయితే వేసుకోండి. నేనైతే బియ్యం పిండి యాడ్ చేస్తున్నాను. ఇంకా దాని తర్వాత కొద్దిగా రాగి పిండి యాడ్ చేస్తున్నాను అనమాట. బియ్యం పిండి ఇంకా రాగి పిండి కలిపేసి మనం ఇక్కడైతే దోశ సేమ్ దోశ లాగానే చేసుకోవచ్చు అనమాట. ఇంకా దాని తర్వాత అయితే కొద్దిగా సాల్ట్ అనమాట. సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మీకు కావాలంటే ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర అవన్నీ యాడ్ చేసుకొని ఇలా దోశలాగా కూడా వేసుకోవచ్చు. మీరు కావాలంటే దోశ మీద కూడా వేసుకోవచ్చు, ఇలా బ్యాటర్లో కూడా వేసుకోవచ్చు అనమాట. సన్నగా కోసుకొని చాప్ చేసుకుని వేసుకున్నారనుకోండి చాలా టేస్టీగా అవుతుంది. ఇక దాని తర్వాత పిండి అయితే ఉండలు లేకుండా మనం మంచిగా కలుపుకోవాలన్నమాట. బియ్యం పిండి ఇంకా తర్వాత రాగి పిండి అనేది ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం దోశ అయితే మనం మంచిగా దోశలాగా ఇప్పుడు ఇంకా ఉత్తప్పలాగా వేసుకుంటాం కదా, సేమ్ అలాగే వేసుకుందాము. సేమ్ అయితే ఇలా ఇంకా తర్వాత ఉల్లిపాయ కూడా కొద్దిగా ఆయిల్లో డిప్ చేసేసి మంచిగా రుద్దేసి పెనానికి ఇంకా తర్వాత ఇక్కడ ఉత్తప్పలాగా వేసుకోవాలన్నమాట. మీకు ఏ వెజిటేబుల్, క్యారెట్ అలాంటివి కావాలంటే ఇలా దోశ మీద వేసుకోవచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి కూడా ఇవ్వచ్చు, ఒక ఇలా టిఫిన్ లాగా అయితే స్నాక్స్ లాగా కూడా ఇవ్వచ్చు అనమాట. మీరు హెల్తీగా తినే వాళ్ళైతే కొద్దిగా ఆయిల్ అయితే స్కిప్ చేసేసేయండి, ఆయిల్ లేకుండా మీరు చేసుకోండి. మీకు ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు అనమాట. మీకు చూపించడానికి అయితే ఇలా చేశాను నేను. ఇంకా ఇవి అయితే వేడివేడిగా తింటేనే బాగుంటుందండి, చల్లగా తింటే బాగుండదు అనమాట. వేడివేడిగా మనం తినేటప్పుడే వేసుకున్నాం అనుకోండి బాగుంటుంది. ఇంకా తర్వాత మంచిగా వేయించుకోవాలి, ఎందుకంటే రాగి పిండి వేసినాం కాబట్టి మంచిగా కాల్చుకోవాలి మనమైతే, ఎర్రగా కాల్చుకొని ఇంకా తర్వాత ప్లేట్లో వేసుకొని తినేసేయాలన్నమాట. వేడివేడిగానే తింటేనే బాగుంటుంది. మన ఈ రాగి పిండి అనేది కొద్దిగా కుకింగ్ కాకపోతే మనకి స్టమక్లో పెయిన్ అవుతుంది. ఆ జాగ్రత్త అయితే తీసుకొని మంచిగా కాల్చుకొని మీరైతే సర్వ్ చేసుకోండి, మంచిగా తినండి. ఈ వీడియో నచ్చితే కంపల్సరీ ఒక లైక్ చేయండి. ఇంకా కొంతమంది.